హాయ్ గాయ్స్, అందరూ ఉన్నారు. Welcome back Think Finance Telugu channel. So రీసెంట్గా ఫిబ్రవరి 1, 2024న అవర్ ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఒక స్కీమ్ అయితే లాంచ్ చేశారు. కుటుంబాలకి ఒక 300 యూనిట్లు కరెంట్ ఫ్రీగా ఇస్తున్నామని చెప్పేసి ఒక స్కీమ్ అయితే లాంచ్ చేశారు. సో ఆ స్కీమ్ గురించి ఈరోజు వీడియోలో అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఆ స్కీమ్ ఏంటి, ఎలా అప్లై చేయాలి, సో ఆ స్కీమ్ వల్ల ఇండియాకి ఆ స్కీమ్ బెనిఫిట్స్ ఏంటి, ఆ స్కీమ్ ఎవరికి ఎలిజిబిలిటీ అవుతుంది, ఆ స్కీమ్ ఎలా అప్లై చేయాలి, సో అది మొత్తం మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మరిన్ని financial news and financial updates and financial knowledge కోసం ఇంతకుముందు చాలా వీడియోస్ చేశాను. సో ఆ వీడియోస్ కూడా మీకు కార్డులో ఇస్తాను. అలాగే పిఎం విశ్వకర్మ యోజన గురించి, అలాగే సీనియర్ సిటిజన్ కార్డు గురించి కూడా వీడియోస్ కూడా నేను నా ఛానల్లో అయితే ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. సో ఇలాంటి మరెన్నో ఫైనాన్షియల్ న్యూస్ కోసం, ఫైనాన్షియల్ అప్డేట్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీతో పాటు మనకి తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది. సో తెలంగాణ అండ్ ఆంధ్ర పీపుల్ అందరూ సో ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, మెయిన్గా తెలుగు వాళ్ళు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ ఈ ఛానల్ అయితే వస్తాయి. వీడియోలోకి వెళ్తే కనుక సో మీరు చాలామంది వినే ఉంటారు, సోలార్ పవర్ అంటే మనకి సూర్యుని నుంచి వచ్చే కిరణాల ద్వారా పవర్ అనేది జనరేట్ అవుతుంది. So it's like green energy, అంటే న్యాచురల్ రిసోర్స్ నుంచి సో పవర్ అనేది జనరేట్ అవుతుంది. సో ఆ పవర్ని ఎక్కడా వేస్ట్ చేయకూడదు. సో ఆ పవర్ వచ్చే ఆ సూర్యరశ్మి నుంచి వచ్చే కిరణాలతో సోలార్ ద్వారా సోలార్ ప్లేట్స్ ద్వారా పవర్ని జనరేట్ చేసి ఆ పవర్ని మనం హౌస్ హోల్డ్కి కానీ ఫ్యాక్టరీస్ కానీ ఏ విధంగానే కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ central government of India Narendra Modi గారి ప్రభుత్వం అయితే ఈ స్కీమ్ అయితే లాంచ్ చేసింది. ఈ స్కీమ్ మెయిన్ ముఖ్య ఉద్దేశం తెలుసుకునే ముందు, సో 2014లో బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2015లో ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ అని చెప్పేసి ISA ఒక అలయన్స్ అయితే ఫామ్ చేశారు. అది మెయిన్ ఇనిషియేషన్ ఫ్రమ్ ఇండియా నుంచి. సో ఇండియా నుంచి మా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ అయితే ఇనిషియేషన్ తీసుకున్నారు. అంటే ఎక్కడ న్యాచురల్ రిసోర్స్ నుంచి వచ్చే పవర్ని ఎక్కడ వేస్ట్ చేయకూడదు అనే ఉద్దేశంతోనే ఈ ఇంటర్నేషనల్ సోలార్ ఏలియన్స్ అనేది ఒకటి ఇనిషియేటివ్గా తీసుకొని అప్పుడు ఏలియన్స్గా అప్పుడు కొన్ని కంట్రీస్ అయితే ఫామ్ చేశారు. సో ఆ కంట్రీస్ ఆల్మోస్ట్ ఇప్పుడు 120 వరకు అయితే రిజిస్టర్ అయ్యాయి. సో మెయిన్ ముఖ్య ఉద్దేశం అయితే న్యాచురల్గా వచ్చే రిసోర్స్ని ఎక్కడ వేస్ట్ చేయకూడదు అనే మెయిన్ ఉద్దేశంతో, సో ఎన్విరాన్మెంట్లకు కూడా బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి ఈ ఇండియా నుంచి నరేంద్ర మోదీ గారు ఇనిషియేటివ్ తీసుకొని 2015లో అయితే ఏలియన్స్ లాంచ్ చేశారు. సో ఇనిషియేటివ్ తీసుకున్నారు. సో అక్కడి నుంచి గ్రీన్ ఎనర్జీ మీద అలాగే అదాని కూడా ఇంత సమ్ ఇన్వెస్ట్మెంట్ అనేది గ్రీన్ ఎనర్జీ మీద అయితే వాళ్ళు ఇన్వెస్ట్ చేయబోతున్నారు. సో ఫ్యూచర్లో సోలార్ మీద చాలా పవర్ అనేది వీళ్ళు ఇండియా వైడ్ జనరేట్ చేసి మనం మిగతా ప్రపంచానికి కూడా పవర్ అమ్మే విధంగా కూడా ఫ్యూచర్లో తీసుకురాబోతున్నారు. సో ఇది మెయిన్ ముఖ్య ఉద్దేశం. సో ఇది ఇండియాకి ఇది ఒక విధంగా బెనిఫిట్. సో ఇక్కడ మనకి ఏంటి బెనిఫిట్ అంటే రెసిడెన్షియల్ అంటే ఇండియాలో ఉన్న ప్రజలకి ఏంటి బెనిఫిట్, సో ప్రజలకి ఏ విధంగా సోలార్ ద్వారా పవర్ ఎలా సప్లై చేయాలి, సో వాళ్ళకి ఏంటి స్కీమ్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి నరేంద్ర మోదీ గారు అయితే బీజేపీ గవర్నమెంట్ అయితే ఈ స్కీమ్ అయితే లాంచ్ చేసింది. సో ఈ స్కీమ్ బెనిఫిట్స్ ఏంటి, ఈ స్కీమ్ వల్ల నిజంగా 300 యూనిట్లు కరెంట్ ఫ్రీగా వస్తుందా లేదా, సో స్కీమ్ ఎవరికి ఎలిజిబుల్, స్కీమ్ ఎలా అప్లై చేయాలి, సబ్సిడీ నిజంగా వస్తుందా లేదా, అవన్నీ కూడా వీడియోలో. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన అనే స్కీమ్ అనేది వచ్చేసి రెసిడెన్షియల్ పర్పస్, రెసిడెన్షియల్ ఎవరికైతే ఓన్ హౌస్ ఉందో వాళ్ళ ఇంటి మీద సోలార్ ప్లాంట్స్ ఇన్స్టాల్ చేసుకొని దాని నుంచి వచ్చే పవర్ని 300 యూనిట్ల వరకు మీరు కన్జంప్షన్ చేసుకోవచ్చు. 300 యూనిట్లు దాటిన తర్వాత మీకు ఎక్స్ట్రా పవర్, ఎక్స్ట్రా యూనిట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు గవర్నమెంట్కి అమ్ముకోవచ్చు. సో ఇలా అప్లై చేసుకోవాలంటే, సో దీనికోసం 2023లో ప్రధానమంత్రి గారు అయితే ఒక పోర్టల్ అయితే లాంచ్ చేశారు. మీకు ఈ లింక్ అనేది, ఈ వెబ్సైట్ లింక్ అనేది, పోర్టల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే కూడా మీకు డిస్ప్లే చేస్తాను చూడండి. సో ఈ లింక్, ఈ పోర్టల్లో మీరు వన్స్ లాగిన్ అయిన తర్వాత మీకు ఇక్కడ స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అయితే ఉంటుంది. ఆ స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ఇలా పోర్టల్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇలా ఒక పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది. పోర్టల్ ఓపెన్ అయిన తర్వాత మీకు రైట్ సైడ్లో క్యాల్కులేటర్ అని ఉంది చూసారా. సో క్యాల్కులేటర్ అని ఉంది కాబట్టి అక్కడ క్యాల్కులేటర్ ఒకసారి క్లిక్ చేస్తే మీకు ఎలిజిబిలిటీ అంటే ఎంత కిలోవాట్స్ పవర్ కావాలి, మీకు ఎంత యూనిట్ కన్జంప్షన్, మీ యావరేజ్ పవర్ బిల్ ఎంత, సో ఎంత యూనిట్ కన్జంప్షన్ అయితే మీకు అవసరం అవుతుంది, ఎన్ని ప్యానల్స్ సరిపోతుంది, అలాగే ఎంత స్పేస్ కావాలి కూడా ప్రతిదీ అక్కడ ఉంటుంది. అలాగే సబ్సిడీ ఎంత కావాలో కూడా మీకు క్లియర్గా చూపిస్తుంది. ఆటోమేటిక్గా ఎస్టిమేషన్ అనేది అక్కడ గవర్నమెంట్ ఈజీగా అక్కడ మీకు ప్రీఫైడ్ క్యాలిక్యులేటర్ అనేది ఉంది. సో ప్రీ డిఫైన్డ్ క్యాలిక్యులేటర్ అయితే ఉంది. సో ఒకసారి క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ పేజ్ ఎలా ఓపెన్ అవుతుందంటే, సో ఈ విధంగా అవుతుంది. మీరు అక్కడ డీటెయిల్స్ అవి ఎంటర్ చేయాలి. క్యాలిక్యులేటర్ క్లిక్ చేసిన తర్వాత స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత your category residential అంటే హౌస్ కాబట్టి రెసిడెన్షియల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మంత్లీ యావరేజ్ బిల్ మీకు ఎంత వస్తుంది యావరేజ్గా. సో మాకైతే 999 యావరేజ్ పెట్టాను, మాకైతే ఒక 1200 లాగా వస్తుంది. బట్ నేను 999 అనేది యావరేజ్ అనేది పెట్టాను. సో అక్కడ 999 వచ్చిన తర్వాత మీకు total available roof top area, అలాగే అక్కడ how much do you want invest అంటే మీరు ఎంత ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు, సో ఎన్ని సోలార్ ప్లాంట్లు కావాలి, అవి ఇచ్చినా పర్వాలేదు ఇవ్వకపోయినా పర్వాలేదు. మీరు క్యాలిక్యులేట్ క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. అంటే మీరు ఇక్కడ చూడండి, the recommended capacity for roof top solar plant as per your input is 1 kilo volt. అంటే నేను యావరేజ్గా కరెంటు బిల్లు 999 ఇచ్చాను కాబట్టి మనకి 1 కిలో వాల్ట్ ప్యానల్ అయితే మాకు సరిపోతుంది. సో ఆ పవర్ బిల్కి అదనే సరిపోతుంది. సో ఇక్కడ చూసుకుంటే కనుక మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, 5.95 years pay back period అంటే మీకు ఇప్పుడు చేసిన ఇన్వెస్ట్మెంట్ ముందు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ ఎస్టిమేటెడ్ ప్రాజెక్ట్ కాస్ట్ అని అంటే మీకు ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి 50,000 అవుతుంది. సో దాంట్లో మీకు సబ్సిడీ వచ్చేసి గవర్నమెంట్ 30,000 ఇస్తుంది. సో ఎస్టిమేటెడ్ కన్జ్యూమర్ షేర్ అంటే మీరు 20,000 ఖర్చు పెడితే సరిపోతుంది. అంటే 20,000 ఫస్ట్ మీరు 50,000 ఖర్చు పెడతారు, తర్వాత మీకు అందులో సబ్సిడీ గవర్నమెంట్ రిటర్న్ ఇస్తుంది 30,000, తర్వాత 20,000 అనేది మీకు అయ్యే ఖర్చు మాట. సో దానికి కావాల్సిన రూఫ్ టాప్ ఏరియా అంటే మీకు ఎంత స్క్వేర్ ఫీట్, 130 స్క్వేర్ ఫీట్ అయితే మీకు సరిపోతుంది. సో మీకు ఎలక్ట్రిసిటీ జనరేషన్ ఎంత అవుతుంది పర్ డే కంటే 4.32 kilowatt hour per day so అనేది మీకు జనరేట్ అవుతుంది. సో ఫైనాన్షియల్ సేవింగ్ అంటే మీకు రోజుకి 12 రూపాయలు చొప్పున సేవ్ అవుతుంది. అలాగే సంవత్సరానికి 4,730 రూపాయలు సేవ్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ మీకు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ROI ఎంత వస్తుందంటే మీరు యావరేజ్ క్యాలిక్యులేట్ చేసుకుంటే 24% అనేది యావరేజ్గా ROI అనేది కాల్కులేట్ అవుతుంది. సో పే బ్యాక్ పీరియడ్ అంటే ఏంటంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ 5 సంవత్సరాలు 5.95 అంటే 5.95 ఇయర్స్లోనే మీరు పెట్టిన అమౌంట్ అనేది రిటర్న్ బ్యాక్ మీకు ఈ యూనిట్ రూపంలో మీకు సేవ్ అవుతుంది, మీకు బ్యాక్ అనేది వచ్చేస్తుంది. సో ఇది ఎక్స్పెక్టెడ్ లైఫ్ టైం అంటే మీరు వాళ్ళు ఇన్స్టాల్ చేసిన సోలార్ ప్యానెల్స్ 25 ఇయర్స్ వరకు మీకు వచ్చేస్తాయి. 20 సంవత్సరాలు లైఫ్ టైం వరకు వస్తాయి. లైఫ్ టైం అన్నారు, but expected life time 25 years, 25 years వరకు అయితే మీకు ఇది సోలార్ ప్యానల్స్ అయితే మీకు వచ్చేస్తాయి. ఫస్ట్ మీరు ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత సో నెక్స్ట్ రిజిస్టర్ అవ్వాలి, ఈ పోర్టల్లో రిజిస్టర్ అవ్వాలి. ఆ రిజిస్టర్ అవ్వడం కోసం డాక్యుమెంట్స్ ఏం కావాలో కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి, డిస్ప్లే చేస్తున్నాను. సో అక్కడ మీకు స్టెప్ 1లో చూసుకుంటే రిజిస్టర్ పోర్టల్లో మీ స్టేట్ సెలెక్ట్ చేయాలి. అలాగే మీ ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ అంటే మన ఆంధ్రప్రదేశ్ ఈస్టర్న్ పవర్ ఉంది, సౌదర్న్ పవర్ కన్సంప్షన్ కూడా ఉంది. సో మ్యాక్సిమం ఈస్టర్న్ పవర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. సో మీరు పవర్ బిల్ మీద కన్జ్యూమర్ నెంబర్ ఉంటుంది కదా, ఎలక్ట్రిసిటీ కన్జ్యూమర్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి, తర్వాత మీ మెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. సో అవన్నీ ఎంటర్ చేసిన తర్వాత అది రిజిస్టర్ అయిన తర్వాత మీకు లాగిన్ యాక్సెస్ అనేది వాళ్ళు ఇస్తారు. లాగిన్ యాక్సెస్ అయిన తర్వాత మీ మొబైల్ నెంబర్తో కానీ మీ మెయిల్ ఐడితో కానీ మీరు లాగిన్ అయిన తర్వాత అక్కడ apply for the roof top solar అని ఉంటుంది. గైస్, వన్స్ మీరు అప్లై చేసిన తర్వాత ఆ అప్లికేషను మీ దగ్గరలో మీ డిస్కమ్ ఎవరైతే ఉన్నారో, మీ పవర్ సప్లై చేసే డిస్కమ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి అనేది అప్లికేషన్ వాళ్ళు రీచ్ అవుతుంది. ఆఫ్టర్ మీరు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో అని ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళు అక్కడ అప్రూవల్ ఇస్తారు. అప్రూవల్ ఇచ్చిన తర్వాత అక్కడ మీకు అగ్రిమెంట్ అనేది మీ డిస్కమ్ మీరు సప్లై చేసే, మీకు పవర్ సప్లై చేసే డిస్కమ్కి మీకు ఒక అగ్రిమెంట్ అనేది అక్కడ చూపిస్తుంది. ఆటోమేటిక్గా అగ్రిమెంట్ సైన్ అయిన తర్వాత అక్కడ రిజిస్టర్డ్ వెండర్స్ అంటే సోలార్ ప్యానల్స్ ఎవరైతే సప్లై చేస్తారో అక్కడ మీ ఏరియాలో ఆ రిజిస్టర్డ్ ఆథరైజ్డ్ వెండర్స్ అయితే ఆ వెబ్సైట్లో కనపడుతుంది. వాళ్ళతో మీరు అక్కడ రిజిస్టర్ అవ్వాలి. అక్కడ వెండర్స్ వాళ్ళని సెలెక్ట్ చేసుకొని అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఎవరైతే వెండర్స్ ఉన్నారో వాళ్ళు సోలార్ ప్యానల్స్ వాళ్ళు, సో వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. ఇన్స్టలేషన్ అనేది సోలార్ ప్యానల్ వాళ్ళు అక్కడ మీకు ఇన్స్టాలేషన్ చేస్తారు. అంటే అక్కడ కాస్ట్ అవన్నీ కూడా సోలార్ ప్యానల్స్ వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇంటికి వచ్చిన తర్వాత.
So after solar plates installation అయిన తర్వాత మీరు సేమ్ మళ్ళీ వాళ్ళ సోలార్ ఇన్స్టాలేషన్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, ఆ డాక్యుమెంట్స్ ప్లస్ మీ ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ ఫోటో, ఈ రెండు కూడా మళ్ళీ మీరు వెబ్సైట్లో పోర్టల్లో లాగిన్ అయ్యి అక్కడ మీరు అప్లోడ్ చేయాలి. ఇవన్నీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళు మీకు కన్ఫర్మేషన్ ఇస్తారు, సో ఓకే అని చెప్పి. తర్వాత మీరు నెట్ మీటర్కి అనేది మీరు డిస్కమ్ వాళ్ళతో మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, ఎంక్వైరీ చేస్తారు, అంటే వెరిఫై చేస్తారు మీరు కరెక్ట్గా సోలార్ ప్యానల్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, సో జెన్యున్గా ఉందా లేదా, అంత పవర్ మనం సప్లై తీసుకోవచ్చు వీళ్ళ దగ్గర నుంచి, ఈ సోలార్ ప్యానల్స్ కరెక్ట్గా సెట్ అవుతుందా లేదని వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత నెట్ మీటర్ అనేది వాళ్ళు అక్కడ వాళ్ళు ఇన్స్టాల్ చేసి గెట్ కమిషన్ సర్టిఫికేట్, డిస్కమ్ వాళ్ళు జనరేట్ చేసిన కమిషన్ సర్టిఫికేట్ ప్లస్ ఒక బ్యాంక్ క్యాన్సిల్ చెక్. సో ఆ క్యాన్సిల్ చెక్ ప్లస్ ఆ డిస్కమ్ కమిషన్ సర్టిఫికేట్ మీరు రెండు తీసుకెళ్ళి మళ్ళీ పోర్టల్లో లాగిన్ అయ్యి మీరు అక్కడ చెక్ ప్లస్ ఈ కమిషన్ సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తే, అప్లోడ్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత 30 రోజుల్లో మీకు బ్యాంక్ నుంచి సబ్సిడీ అనేది మీ అకౌంట్లో అనేది క్రెడిట్ అవుతుంది. సో ఈ విధంగా ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ అంతా ఆన్లైన్లో జరుగుతుంది. మీరు ఎవరిని ఎక్కడిని మీట్ అవ్వాల్సిన పని లేదు. మీకు టెక్నికల్ నాలెడ్జ్ ఉంటే కనుక ఈజీగా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదంటే కనుక మీ సేవా సెంటర్లో కానీ లేదంటే సిఎస్సి సెంటర్లో కానీ ఎవరైనా మీకు హెల్ప్ చేస్తారో, సో అక్కడికి వెళ్ళండి, వాళ్ళు అప్లై చేస్తారు. సో టెక్నికల్ నాలెడ్జ్ ఉంటే కనుక మీరు ఆటోమేటిక్గా సిస్టంలోనే అప్లై చేసుకోవచ్చు. ఇది అంతా ఆన్లైన్ ప్రొసీజర్, మధ్యలో ఎవరు ఇన్వాల్వ్ అవ్వరు. సెంట్రల్ గవర్నమెంట్ మనం సబ్సిడీ గురించి చూసుకుంటే కనుక Central Government of India subsidy ఇచ్చేది 1 కిలో వాట్కి 18,000 చొప్పున, అంటే 2 కిలో వాట్కి 36,000. సో మ్యాక్సిమం సబ్సిడీ వచ్చేసి 78,000 వరకు మాత్రమే వీళ్ళు ఎక్కువగా హై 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 క్యాపింగ్ అంటే క్యాపింగ్ అనేది ఉంది. 78,000 మించి సబ్సిడీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇవ్వట్లేదు. సో 78,000 లోపు వరకే సబ్సిడీ అనేది మీకు రిటర్న్ అనేది వస్తుంది. అది 100% మీకు ఈ ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అంతా అయిన తర్వాత మీకు డైరెక్ట్ మీ అకౌంట్లో అనేది క్రెడిట్ అవుతుంది. సబ్సిడీ ఏ విధంగా ఇస్తున్నారంటే అప్ టు 3 కిలో వాల్ట్ వరకు అయితే 40%, అంటే టోటల్ ఎస్టిమేషన్ ప్రాజెక్ట్ కాస్ట్లో 40% అనేది సబ్సిడీ అనేది వస్తుంది. రిమైనింగ్ 3 కిలో వాట్స్ అబవ్ ఉన్న వాళ్ళకైతే 20% వరకే సబ్సిడీ అనేది, 3 kilo watts to 10 kilo watts వరకు 20% సబ్సిడీని ఇస్తున్నారు. సో 10 కిలో వాట్స్ వరకు అయితే సబ్సిడీ అనేది ప్రెసెంట్ అయితే ఇంకా అనౌన్స్ చేయలేదు. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏం కావాలి? రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏం లేదండి. మీ రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఉండాలి. Ration card, Aadhaar card, bank details, photo, ఇవి డీటెయిల్స్ ఉంటే కనుక మీకు ఈజీగా ఈ PM Suryaghar Yojana అనేది స్కీమ్ అనేది మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు. సో వెండర్స్ అంటే ఎవరు, డిస్కమ్స్ అంటే ఎవరు? వెండర్స్ అంటే సోలార్ ప్లాంట్స్ ఇన్స్టాల్ చేసే వాళ్ళు వెండర్స్. సో వాళ్ళు మీకు సోలార్ మీరు పోర్టల్లో లాగిన్ అయిన తర్వాత అక్కడ మీరు డిస్కమ్ దగ్గర అప్లై చేసిన తర్వాత వెండార్ లిస్ట్ అని ఉంటుంది. సో అక్కడ మీకు మీ ఏరియాలో దగ్గరలో ఉన్న వెండార్స్ అయితే అక్కడ లిస్ట్ ఉంటుంది. వాళ్ళు మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు మాత్రం మీ ఇంటికి వస్తారు. అలాగే డిస్కమ్స్ అంటే, డిస్కమ్ అంటే డిస్ట్రిబ్యూటెడ్ కంపెనీస్, అంటే మీ పవర్ ప్రజెంట్ మీకు ఎవరైతే పవర్ బిల్ ఇస్తున్నారో వాళ్ళే డిస్కమ్స్, డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్. సో వాళ్ళే మెయిన్ ఇక్కడ. సో ఇక్కడ మొత్తం ఫండింగ్ ఇచ్చేది మొత్తం సెంట్రల్ గవర్నమెంట్, మధ్యలో ఏ స్టేట్ గవర్నమెంట్కి సంబంధం లేదు. సో ఈ విధంగా అయితే సూర్యఘర్ pm surya ghar yojana అనేది అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు చేసుకోండి. సో ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ వస్తే కనుక వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.